హలో అండి, మన అంజీర్ చెట్టు చూసారా మళ్ళీ ఎన్ని కాయలు వచ్చినాయో. ల్యాండ్కి వచ్చి నాలుగు రోజులు అయింది. ఇంకొచ్చి అన్ని చూసుకున్న దగ్గరుండి అట్లనే అక్కడ వంట చేసుకొని తినడం కోసం అరిటాకులు కూడా తెంపుకున్నా. అయితే ల్యాండ్కి వెళ్తూ వెళ్తూ కోడిని తీసుకెళ్ళినా, అక్కడే కుండలో కోడి కర్రీ చేసిన కట్టెల పైన మస్తు వచ్చింది. ఇంకా అందరం పెట్టుకొని అక్కడే కూర్చొని తినేసి హ్యాపీగా డే అంతా ఎంజాయ్ చేసి ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చేసినాము. అబ్బా, బయట ఎంత వేడిగా ఉందో. ల్యాండ్కి పోయి వచ్చినానంటే ఎంత అలసిపోతానో, మొత్తం చెమటతోని జిడ్డు జిడ్డు అయిపోయి చెడిచెడ ఉంది. వెళ్ళి మొహం కడుక్కొని వచ్చి నేనైతే ఫ్రెష్ అయిపోయినా. నా బిడ్డ చూడండి ఏమంటుందో.
మమ్మీ, ఫేస్ వాష్ చేసుకున్నావా మమ్మీ?
అవునమ్మా.
ఫేస్ వాష్ ఒకటే చేసుకుంటే సరిపోదు మమ్మీ, డబుల్ క్లెన్జింగ్ చేసుకోవాలి.
డబుల్ క్లీన్సింగా? అదేందమ్మా?
డబుల్ క్లెన్జింగ్ అంటే రెండు సార్లు ఫేస్ వాష్ చేసుకోవడం మమ్మీ. అప్పుడే మన ఫేస్ కున్న డల్నెస్ పోతుంది మమ్మీ. రీసెంట్ గా rice water pads full trend అయినాయి మమ్మీ. ఇకపై మనం అవే వాడదాం. ఇది చూసినావా మమ్మీ? ఇవే అవి.
వామ్మో, ఎందుకు మా ఎంత ఎక్స్పెన్సివ్? అది కూడా forty four percent rice water ఉంది. మా ఒక్క నిమిషం ఆగు, ఇది ట్రై చేద్దామా మనం. ఇదే అండి ఆల్ప్స్ గుడ్నెస్ వారి ఫర్మెంటెడ్ రైస్ వాటర్. నా బిడ్డ చెప్పినట్లుగా ఇప్పుడు నేను దీంతో ట్రెండ్ అవుతున్న రైస్ వాటర్ ప్యాడ్ అయితే ట్రై చేస్తున్నా. ఒక కాటన్ ప్యాడ్ తీసుకొని దానిపైన ఇట్లా రైస్ వాటర్ స్ప్రే చేసుకొని దాన్ని తీసుకొని ఇట్లా నీట్ గా క్లీన్ చేసుకోవడమే. ఇది మన పోర్స్ ని డీప్ గా క్లీన్ చేస్తుంది. ఈ ఫర్మెంటెడ్ రైస్ వాటర్ లో బ్రైట్నింగ్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీన్ని వాడటం వల్ల ఫేస్ కి గ్లో వస్తుంది. వామ్మో, ఇది చూసారా? ఇంత డస్ట్ అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఒకసారి ఫేస్ వాష్ చేసుకుంటే అయిపోతుంది అనుకున్నా. చూస్తున్నారు కదా ఎట్లా వస్తుందో. డైలీ దీన్ని పడుకునే ముందు స్ప్రే చేసుకుని పడుకుంటే ఇది మన ఫేస్ ని బ్రైట్ గా అట్లనే గ్లోగా ఉంచుతుంది. మీకు ఈ ప్రొడక్ట్ కావాలా? కోడ్ని స్కాన్ చేసి తీసుకోండి. ఎక్స్క్లూజివ్ గా పర్పుల్ లో ఉంది. అట్లే చెన్నైకి వచ్చి బెంగళూరు వాళ్ళకి టూ త్రీ అవర్స్ లో డెలివరీ.